అన్న లైటింగ్ మనసు లైటింగ్ పనిచేసే వాళ్ళు ఎవరో ఆ స్టేజ్ మీదకి వెళ్ళి ఎవరిని ఎక్కకుండా చూసుకోండి అన్న, మీదే బాధ్యత అది. ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ ఎక్కడ చేయవలసిందే చేయడమే అది మీరే మీదే బాధ్యత. మీకు ఏమైనా ప్రాబ్లం అయితే మాకు చెప్పండి. అన్నం చెప్పి అన్నం చెప్పి
ఫస్ట్ పేరు పంతొమ్మిది వందల ఆరు అడుగులు అండి.
ప్రజల్లో సప్పుడు సౌండ్ లేదన్నా,
బాబా షరీఫ్ గారు హాయ్ అండి.
మీరు కేకులు వస్తే చివరికి వెళ్ళిపోతాయి.
ఐపీఆర్ బుల్స్ మున్నాబాయ్ తెలియదు బ్రో, అమ్మినారో లేదు.
ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్నా బాడలో అవతల వెళ్ళండి నా, ఇరవై అడుగులు డిస్టెన్స్ ఉండాలి.
ఆ తదుపరి నాలుగవ జత వారు శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు,
సర్దుకోండి అన్న, కొంచెం సర్దుకోండి, సర్దుకోండి.
గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అలా దూరం మళ్ళా సర్దుకోండి, సర్దుకో అన్న. ఇరవై అడుగులు ఉండాలి అన్న. ఏంది?
Thank you అన్న లైవ్ చూస్తున్నాను.
అయ్యో బాబు, ఆ సామాన్ల మీద పడితే ప్యాకెట్ పగిలితే పోతాయి.
లైక్ చేయండి. రెడ్డి మిర్చి వీరభద్ర అండి ఎద్దల జత.
మీ సంచి పక్క పడి.
పఠాన్ రాలేదు. ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి వారి జత ఇది
గట్టిగా ప్రయత్నించాలి.
బ్రో.
ఆహా
క్వాలిటీ అయితే వన్ జీరో ఎయిట్ జీరో వెయ్యి ఎనభైలో పెట్టి తీయడం జరుగుతుందండి. ఏమైనా అయితే జరుగుతుంది.
కేక!
బ్రో ఆర్కే బుల్స్ రాలేదు బ్రో, ఎంసీఓఆర్ కూడా రాలేదు.
కేకలు కేరింతలు.
Thank you అండి నవీన్ రెడ్డి గారు. నా ఒకటినా ఓనా? అవునా, హెవీ లోడ్ స్టోన్ ఇరవై నాలుగు క్వింటాళ్ళు ఉండొచ్చు. కమిటీ వారైతే ఇరవై క్వింటాల్.
ఆహా, నాలుగో జత బయలుదేరి రావాలి. ఐదు దేవుని శెట్టి, ఆరో ఐదో స్థానంలో ఆరో జత కూడా నాలుగో జత వారే. కేకలు కేరింతలు.
ఇలా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న. దయచేసి లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి సజెస్ట్ చేయబడుతుంది, ఎక్కువ మందికి సూచిస్తుంది. సో అందుకే లైక్ చేయమంటున్నాం. దయచేసి లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా
రెండో రౌండ్ రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పేరు పేరున కోరుతున్నాం. అవునా, ఈ లోడు కోట్లో బుడ్డది బోడిది అయితే బాగుంటాయి, చూడాలి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న ద్వార్శల గురువిరెడ్డి గారు, Y M R colony combined M Ramesh Babu Yadav గారు, గన్నెవారిపల్లి కాలనీ వారి జత కన్నా రెండు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
షేక్ ఇమ్రాన్ గారు అండ్ యాంకర్లు అండి.
ఆహా, నాలుగో జత వారు
ఓకే ఓకే,
పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా రావాలి. ఆహా, గట్టిగా జనాలు చప్పగా ఉన్నారు, కేకలు రాలే. ఆహా మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. బాబు లైన్కు బయట పోయండి, నేను లోపల పక్క పోయొద్దు. నాలుగో జత బయలుదేరి రావాలి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా రావాలి.
విష్ణువర్ధన్ గారు ఓకే అండి, తెలుసు బ్రో. గోవిందన్ గోవిందన్ నిన్నే. అరుణ్ కుమార్ గారు thank you అండి. నెట్వర్క్ ఉంటే లైవ్ ఇస్తామండి, నెట్వర్క్ లేనప్పుడు ఎవరు ఏం చేయలేరు. నెట్వర్క్ లేనప్పుడు ఎవరు ఏం చేయలేము బ్రో. ఓకే అండి విష్ణువర్ధన్ గారు. బోయ వెంకటేశ్వర్లు గారు హాయ్ అండి, thank you.
Shivashankar గారు thank you అండి, thank you very much. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న
ఆ, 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 కేక.
Yes bro, Suresh left side side driver.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడు నిమిషాల నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు కె రామాంజనేయులు గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
Yes bro, Suresh గారు is a allrounder, anchor cum side driver cum అన్నీ.
వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు.
Bro anchor Suresh T Hussenapuram వారు.
అన్నా బయటికి వెళ్ళనా? ఎంతసేపు పిలిచబట్టి నేను ఆ? నేను తినాలి ఆల్రెడీ.
ఆహా!
డోన్ బాషా గారు హాయ్ అండి, thank you thank you very much.
నా కమిటీ మెంబర్స్ కొద్దిగా వాటర్ బాటిల్ చెప్పండి.
Live
నా
ఎక్కడ పందాలు జరిగినా కూడా లైవ్ లైవ్ యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఒంగోలు జాతి వీరాభిమానైన డోన్ బాషా గారికి welcome అండి.
వాటర్ బాటిల్ ఎవరో పోయారంటే ఇంకా రాలేదు, గంట అవుతుంది.
Thank you for coming live.
Hello, school దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరూ భోజనం చేయవలసిందిగా కోరడమైనది.
Category
హలో, స్కూల్ దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరడమైనది.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా! నాలుగు నిమిషాలు.
అన్నా నా బయట రాను అంతమంది అదే లాగే డిస్టెన్స్
మూడు నిమిషాల సమయం.
పోనా సర్దుకోండి సార్, తప్పించండి, కొట్టండి, ఇబ్బంది ఏం లేదు.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని
కూడా తీసుకోండి. సరే కొట్టు, బాధేసండి, ఇబ్బంది ఏం లేదండి.
చాలా వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా
అన్నా ఏం నా ఒక పని అర్థం కదా. సర్దురా అన్న, సర్దుకోనా పాల ఎన్నికి వాళ్ళు అంతమంది పాలన్నా. అప్పుడు నీకేనా చెప్పేది, సర్దుకోనన్నా.
Yes bro, చాలా లోడ్ పడుతుంది బ్రో విష్ణు గారు. పేరు భాష గారు thank you అన్న, thank you very much for your supporting. Please ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా మరీ మరీ కోరుతున్నామండి. మంచి
గట్టిగా ప్రయత్నించాలి.
ప్రదర్శన ఇచ్చే జత ఈ జత.
రెండు నిమిషాలు.
ఈ జత కూడా మంచి కాంపిటీషనే. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె వారి జత అండి. ఫస్ట్ జత పంతొమ్మిది వందల ఆరు అడుగులు లాగి మొదటి స్థానం ఉన్నాయండి బోరెడ్డి కేశవరెడ్డి గారివి.
ఆహా నాలుగో జత బయలుదేరి రావాలి. రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత బయలుదేరి రావాలా? ఏమరా నత్తడా? ఏ
కేకలు
బండ హెవీ లోడ్ అండి, సో అందుకే ఇబ్బంది పడుతున్నాయి. ఇవి స్పీడ్ గిత్తలు.
ఒక్క నిమిషం ఉన్నది. తొక్కలా గట్టిగా విజిల్లు కేకలు నూకబడలా. ముప్పై సెకండ్లు.
శాత మీద శాత.
ఇరవై సెకండ్లు.
రాత్రి ఎక్కువ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ జరిగినట్టుంది, కొట్టేట్టుంది పో సురేష్ రాయ్. రోహిత్ శర్మ
ఆ, ఆ, ఆ.
సమయం పూర్తయినది.
సమయం పూర్తయినదండి.
హలో హలో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు రావాలి మీరు కోర్టులోకి
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం పదకొండు వందల యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి మూడో స్థానంలో కొనసాగు.
రావాలన్నా.